పల్లెల నుంచి అందరూ తిరిగి హైదరాబాద్ బాట పట్టారు. దీంతో హైదరాబాద్ విజయవాడ హైవేపై వాహనాల రద్దీ నెలకొంది. చిట్యాల, పెదకాపర్తి, చౌటుప్పల్ ప్రధాన కూడళ్లలో వాహనాలు బారులు తీరి కనిపిస్తున్నాయి. పంతంగి టోల్ ప్లాజాల దగ్గర అయితే వాహనాలు పెద్ద ఎత్తున చేరుకోవడంతో నెమ్మదిగా ముందుకు కదులుతున్న పరిస్థితి. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రేవన్ అందిస్తారు.
సంక్రాంతి సెలవులు ముగియడంతో పల్లె నుంచి పట్నం బాట పట్టారు జనం. దీంతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పూర్తిగా వాహనాలతో అయితే కిక్కిరిసిపోతుంది. మనం ప్రస్తుతం నల్గొండ జిల్లా చిట్యాల టౌన్లో ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, మన వెనుక ఉన్నటువంటి ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున వాహనాలు అయితే హైవే మీదుగా వెళ్తున్నాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి మొత్తం కూడా ఈ వాహనాలతోటి కిక్కిరిసిపోతుంది. ముఖ్యంగా ఇరుకుగా ఉన్నటువంటి సర్వీస్ రోడ్ల వద్ద మాత్రం ఈ వాహనాల రద్దీ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కొర్లపాడు, పంతంగి టోల్ ప్లాజాల వద్ద కూడా వాహనాలు అయితే పెద్ద ఎత్తున బారులు తీరి కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం 2 లక్షల వాహనాలు అయితే ఇప్పటికే హైదరాబాద్ చేరుకున్నాయి. కానీ సంక్రాంతి పండుగకు హైదరాబాద్ నుంచి బయటికి వెళ్ళినటువంటి వాహనాలు దాదాపు 3 లక్షల పైగా వాహనాలు వెళ్ళాయి. అవన్నీ ఇప్పుడు తిరుగుముఖంలో పడుతుండడంతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పూర్తిగా వాహనాలతోటి కిక్కిరిసిపోతుంది. పెద్ద ఎత్తున వాహనాలు అయితే ముందుకు కలుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడెక్కడ చాలా కిలోమీటర్ల మేర కూడా అంటే ట్రాఫిక్ జామ్ కానప్పటికి కూడా బంపర్ టు బంపర్ అయితే వాహనాలు ముందుకు సాగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ట్రాఫిక్ సంబంధించి ఎటువంటి అంతరాయం లేకుండా ఉండేందుకు పోలీసులు డ్రోన్స్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ని అయితే నియంత్రిస్తున్నారు, పరిశీలిస్తున్నారు. ఇప్పటికే సూర్యాపేట, నల్లగొండ పోలీస్ యంత్రాంగంతో డైవర్షన్స్ కూడా చేపట్టాయి. దీంతో కొంత హైవే మీద లోడ్ తగ్గినప్పటికి కూడా వేలాది వాహనాలు వస్తూ హైదరాబాద్ వైపు వస్తుండటంతో వాహనాల రద్దీ అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా గుంటూరు, మాచర్ల నుంచి వచ్చే వాహనాలన్నింటినీ కూడా మిర్యాలగూడ, నాగార్జున సాగర్ మీదుగా ఇటు హైదరాబాద్కి అయితే మళ్లిస్తున్నారు. మరోవైపు ఇక్కడ ఏదైతే అద్దంకి నార్కెట్పల్లి నుంచి వచ్చినటువంటి వాహనాలతో పాటు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఏదైతే చిట్యాల్లో పెద్ద ఎత్తున లోడ్ ఎక్కువగా ఉంది, ఇక్కడ నుంచి వాహనాల రద్దీ ఎక్కువగా ఉన్న సమయంలో కొంతసేపు పోలీసులు అయితే భువనగిరి మీదుగా హైదరాబాద్కి అయితే మళ్లిస్తున్నారు. మొత్తం మీద హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి అయితే వాహనాలతో కిక్కిరిసిపోతుంది. ఎక్కడ చూసినటువంటి వాహనాల రద్దీ కనిపిస్తోంది. మొత్తం ఈ రద్దీ రేపు ఉదయం వరకు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే రేపు ఉదయం అంటే హైదరాబాద్లో ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా పనిచేస్తుంటాయి. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలలు కూడా ఈ రోజు నుంచి ప్రారంభం, నిన్నటి నుంచే ప్రారంభమయ్యాయి. కానీ మిగిలినటువంటి చాలామంది ప్రయాణికులు అయితే ఇంకా ఏదైతే రైళ్లు, బస్సులు కూడా టికెట్లు దొరకక ఇబ్బంది పడినటువంటి వారంతా వివిధ రూట్లలో కలిసి అయితే ముందుకు వస్తున్నారు. దీంతో వాహనాలు అయితే సందడి చేస్తున్నాయి. పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది. ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ కుశాల్తో రేవన్, TV9, Chityal.